కడప నియోజకవర్గ వైసీపీ నేతలపై MLA Madhavi ఫైర్ అయ్యారు. వైసీపీ 200 మందిని కాదు 2000 మందిని తెచ్చుకోవచ్చన్నారు. తప్పించుకున్న వాళ్లు దాక్కోవడానికి స్థలం వెతుక్కోవాలి అంటున్నారు మాధవిరెడ్డి.
ఎవరినైనా కానీ కొట్టేది కొట్టేది అని చెప్పి మళ్ళొకసారి చెప్తా ఉన్నాను. కొట్టేవాళ్ళు ఇంకా పెంచుకుంటా పోవాలా? ఆడు మాట్లాడతాడు. 13 సంవత్సరాల నుంచి అధికారంలో కాక తల తిక్క ఒళ్ళు పొగురు పట్టినోడు మాట్లాడతాడు. 200 మందిని తీసుకొని వస్తాడంట. తెలుగుదేశం వాళ్ళకి దాచుకోవడానికి దాక్కోవడానికి స్థలాలు ఉండవంట. ఈ సందర్భంగా నేను చెప్తున్నాను, నేను చూసిన నా వీడియో, నేను ఈ సందర్భంగా చెప్తున్నాను మీ అందరి సమక్షంలో, 200 మందిని కాదు బాబు, దాని పక్కన ఇంకా 0 వేసుకొని తీసుకున్న ప్రాబ్లం లేదు. కానీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఈ తెచ్చిన వాళ్ళలో మిగిలిన వాళ్ళని దాచిపెట్టుకోవడానికి ముందు స్థలాలు ఎత్తుక్కోండి. నువ్వు తెస్తే గిస్తే గాంజా అమ్మి గాంజా అలవాటు చేసి డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాలా? ఇక్కడ ఒరిజినల్ మా కడపలో నిన్ను గుడ్డలు తీసి ఊరొదిలి పారిపోయి చేయకపోతే ఆ పని చేస్తే మళ్ళా ఇక్కడ తెలుగుదేశం పార్టీ పేరు తిరగరాస్తామని తెలియజేస్తా ఉన్నా.